నమస్కారం. భారత రాజకీయాల్లో ఒక పెద్ద మార్పు రాబోతోందా? ఎందుకంటే ప్రభుత్వం మంత్రుల అధికారాలకి సంబంధించి ఒక కొత్త, చాలా వివాదాస్పదమైన బిల్లును తీసుకొచ్చింది. మరి ఈ బిల్లు మన దేశ రాజకీయ భవిష్యత్తును ఎలా మార్చబోతోంది? దాని గురించే ఈ విశ్లేషణ. అసలు జైల్లో ఉండి ప్రభుత్వాన్ని నడపడం సాధ్యమా? వినడానికి కొంచెం వింతగా ఉంది కదా. ఒకప్పుడిది కేవలం ఊహల్లో ఉండే ప్రశ్న. కాని ఇప్పుడు కాదు. సరిగ్గా ఈ క్లిష్టమైన ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నంలోనే ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తెరపైకి తెచ్చింది. సరే, మరింతకీ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న ఆ కొత్త రూలేంటి? అసలు దాని స్వరూపం ఎలా ఉండబోతోంది? ఆ వివరాల్లోకి వెళ్దాం. ఈ బిల్లు పూర్తి పేరు నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు. దీని ముఖ్య ఉద్దేశ్యం చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్. ఏంటంటే, తీవ్రమైన క్రిమినల్ ఆరోపణల మీద ఎవరైనా మంత్రిని అరెస్ట్ చేస్తే వాళ్లను పదవి నుంచి తీసేయడం. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఒకటుంది. ఇది శిక్ష పడిన తర్వాత కాదు, కేవలం ఆరోపణలతో నిర్బంధంలో ఉన్నప్పుడే. మరి ఈ బిల్లు ఎవరికి వర్తిస్తుంది? కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు వాళ్లే కాదు, ముఖ్యమంత్రులు, చివరికి దేశ ప్రధానమంత్రి కూడా దీని పరిధిలోకి వస్తారు. అంటే ఆలోచించండి, దేశంలోని దాదాపు అన్ని అత్యున్నత రాజ్యాంగ పదవులు ఈ బిల్లు కిందకు వచ్చేస్తాయన్నమాట. సరే, ఇంత పెద్ద మార్పును తీసుకురావాల్సిన అవసరం ప్రభుత్వానికేమొచ్చింది? వాళ్ళు అధికారికంగా చెప్తున్న కారణాలేంటి? ప్రభుత్వం చెప్పేదేంటంటే, ఈ బిల్లు ముఖ్య లక్ష్యం రాజకీయాల్లో నైతిక విలువల్ని, మంచి పాలన్ని కాపాడటమని, జైల్నుంచి ప్రభుత్వాన్ని నడపటమనేది రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధమని, దీనివల్ల రాజ్యాంగ పదవులపై ప్రజలకు నమ్మకం పోతుందని వాళ్లు గట్టిగా వాదిస్తున్నారు. అవినీతి, నేరమయ రాజకీయాలను రూపుమాపడమే తమ ఉద్దేశమని చెబుతున్నారు. ఈ విషయంలో హోంమంత్రి అమిత్ షా మాటలు వింటే ప్రభుత్వ వాదన ఇంకా స్పష్టంగా అర్థమవుతోంది. ఆయనేమన్నారంటే, జైలు నుండి ప్రభుత్వాన్ని నడపడం ప్రజాస్వామ్య గౌరవానికి విరుద్ధం. ఈ ఒక్క వాక్యమే వాళ్ల మొత్తం వాదనకు సారాంశంలా ఉంది. ఓకే, ఇప్పటిదాకా ఈ బిల్ వెనుకున్న ఉద్దేశాల గురించి మాట్లాడాం. మరి ప్రాక్టికల్గా ఈ చట్టం ఎలా పనిచేస్తుంది? దీని ప్రాసెస్ ఏంటి? ఆ వివరాలు చూద్దాం. ఈ మొత్తం బిల్లులో ఒకే ఒక్క నంబర్ చాలా చాలా కీలకం. అదేంటంటే ముప్పై ముప్పై రోజులు. ఏ మంత్రి అయినా సరే వరుసగా ముప్పై రోజులు గనక కస్టడీలో ఉంటే అప్పుడు ఈ చట్టం యాక్టివేట్ అవుతుంది. అదే దీనికి ట్రిగ్గర్ పాయింట్ అన్నమాట. సరే, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ఒక మంత్రి తీవ్రమైన నేరం కింద అరెస్ట్ అవుతారు. నెక్స్ట్, వాళ్లు వరుసగా ముప్పై రోజులు కస్టడీలోనే గడుపుతారు. ఇక ఇక్కడే అసలు విషయముంది. ముప్పై ఒకటవ రోజు ఏం జరుగుతుందంటే, ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి వాళ్లని తొలగించమని సలహా ఇస్తారు. ఒకవేళ వాళ్ళు సలహా ఇవ్వకపోయినా పర్లేదు, ఆ మంత్రి పదవి ఆటోమేటిక్గా రద్దయిపోతుంది. మరి ఒకవేళ ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి జైల్లో ఉంటే అప్పుడు వాళ్ళు ముప్పై ఒకటవ రోజున ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే.
ఇక మనం ఊహించినట్లే ఈ బిల్లు దేశవ్యాప్తంగా ఒక పెద్ద రాజ్యాంగ చర్చకు దారితీసింది. దీనిపై భిన్నాభిప్రాయాలు, వాదనలు, ప్రతివాదనలు అన్నీ వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ రెండు వైపుల వాదనలేంటో చూద్దాం. ఒకవైపు చూస్తే ప్రభుత్వమేమంటోందంటే, ఇది సుపరిపాలన కోసం, అవినీతిని అరికట్టడం కోసం, జవాబుదారీతనం పెంచడం కోసం చాలా అవసరం అని, ఇది మా నైతిక బాధ్యత అని చెబుతోంది. కానీ మరోవైపు విమర్శకులేమంటున్నారంటే, ఇది ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తోంది, రాజకీయ కక్ష సాధింపులకు ఒక ఆయుధంగా మారుతుంది, ఇది సమాఖ్య స్ఫూర్తికే విరుద్ధం, ఇది అస్సలు రాజ్యాంగబద్ధం కాదు అని వాళ్లు గట్టిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనమిందాక ప్రభుత్వ వాదన విన్నాం కదా, దానికి పూర్తి భిన్నంగా ప్రతిపక్షాలేమంటున్నాయంటే, ఇది మన ప్రజాస్వామ్యంపై జరుగుతున్న ప్రత్యక్ష దాడి అని. సుపరిపాలన అనే ముసుగులో అధికారాన్ని మొత్తం తమ చేతుల్లోకి తీసుకునే ప్రయత్నమే ఇది అని వాళ్లు ఆరోపిస్తున్నారు. ఇక్కడ అసలు సమస్య ఎక్కడొస్తుందో తెలుసా? ప్రస్తుత చట్టానికి ఈ కొత్త బిల్లుకు మధ్య ఉన్న తేడాలోనే ఉంది. ఇప్పుడున్న చట్టం ప్రకారం కోర్టు ఒక వ్యక్తిని దోషి అని తేల్చిన తర్వాతే పదవికి అనర్హులవుతారు. కానీ ఈ కొత్త బిల్లేం చెప్తోంది? కేవలం ఆరోపణలతో ముప్పై రోజులు నిర్బంధంలో ఉంటే చాలు, పదవి పోతుంది అని. అంటే నేరం రుజువయ్యే వరకు నిర్దోషే అనే మన న్యాయ వ్యవస్థలోని ప్రాథమిక సూత్రాన్నే ఈ బిల్లు దెబ్బతీస్తోందని విమర్శకుల ప్రధాన వాదన. మరి ప్రస్తుతం ఈ బిల్లు పరిస్థితి ఏంటి? దాని భవిష్యత్తేంటి? అసలు ఈ చట్టంగా మారే ప్రయాణంలో ఇదిప్పుడు ఏ దశలో ఉంది? ఈ బిల్లు ప్రయాణం ఎలా సాగుతోందంటే, ఆగస్టు ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్న దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టారు. దీనిపై చాలా చర్చ జరగడంతో మరింత లోతుగా పరిశీలించడం కోసం దీన్ని ఒక పార్లమెంటరీ జాయింట్ కమిటీకి, అంటే జేపీసీకి పంపారు. ఇప్పుడు బాల్ జేపీసీ కోర్టులో ఉంది. వాళ్లు తమ రిపోర్ట్ను రాబోయే శీతాకాల సమావేశాల్లో ఇచ్చే అవకాశముంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇది మామూలు చట్టం కాదు. ఇది ఒక రాజ్యాంగ సవరణ బిల్లు. అంటే పార్లమెంట్లో పాస్ అవ్వాలంటే దీనికి ప్రత్యేక మెజారిటీ కావాలి. ప్రత్యేక మెజారిటీ అంటే ఏంటంటే, సభలో ఉన్న మొత్తం సభ్యుల్లో సగానికి పైగా ఓట్లు రావాలి. అదే సమయంలో ఓటింగ్లో పాల్గొన్న వాళ్లలో మూడింట రెండొంతుల మంది దీనికి మద్దతివ్వాలి. ఇది సాధించడమంత సులభం కాదు. చాలా కఠినమైన నిబంధన ఇది. చివరిగా మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోయింది. ఈ నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు నిజంగా రాజకీయాల్లో స్వచ్ఛతను తీసుకొచ్చే ఒక సాధనంగా నిలుస్తుందా, లేక రాజకీయ కక్షా సాధింపులకు ఒక పదునైన ఆయుధంగా మారబోతోందా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి.